హాయ్ అండి, welcome to Jyothi balne vlogs. ఈరోజు అయితే చూసారు కదా తమ్నేల్లో, బొగ్గు లేకుండా, ధూప్ కప్స్ లేకుండా, ధూప్ స్టిక్స్ లేకుండా, ఇవి ఏమీ యూజ్ చేయకుండా ఇంట్లో అయితే మంచిగా sambrani dhoopam అయితే వేసుకోవచ్చు అనమాట. అది ఎట్లనో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తా. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో ఎట్లుందో నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇంకా ఈ ధూపం వేసుకోవడానికి అయితే మెయిన్ కావాల్సింది అయితే కార్డ్బోర్డ్ అనమాట. కార్డ్బోర్డ్ అయితే కొంచెం మందంగా ఉండాలి, పతలా ఉండొద్దు అనమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్నది కొంచెం పతలానే ఉందిలేండి, కొంచెం స్ట్రాంగ్ ఉండాలి. మందంగా ఉంటే మంచిగా చాలాసేపు వస్తుంది ధూపం అయితే. ఇంకా బొగ్గుల కన్నా ఈజీగా మన కార్డ్బోర్డ్స్ అయితే అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం ప్ర ఏదైనా సామాన్ తెచ్చుకున్నప్పుడైనా, ఇంకా చెప్పులు ఇట్లా ఇట్లాంటివి ఏమైనా ఉంటే చిన్న చిన్న వాటిలో కూడా ఇప్పుడు కార్డ్బోర్డ్స్లో వస్తున్నాయి కదా, ఏమన్నా ఆన్లైన్ షాపింగ్స్ అట్లా చేసినప్పుడు కూడా ఇంకా అవైతే మనం జమ చేసుకొని ఇట్లా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఆ కార్డ్బోర్డ్కి కొంచెం ప్లాస్టర్ లాంటివి స్టిక్కర్స్ వస్తాయి కదా, స్టిక్కర్స్ లాంటివి ఏమైనా ఉంటే తీసేయండి, ఎందుకంటే స్మెల్ వస్తాయి కాబట్టి మనం ఇట్లా అంటించినప్పుడు స్మెల్ వస్తాయి. అందుకే అవి తీసి నార్మల్గా కార్డ్బోర్డ్ మాత్రమే యూస్ చేయండి. ఇప్పుడు బొగ్గు లేకుండానే కదా మనం ఇదంతా ఈ dhoop dhoop cups, dhoop sticks use చేసేది. ఆ బొగ్గుకు బదులు ఈ కార్డ్బోర్డ్స్ని అయితే యూస్ చేస్తున్నాం అనమాట. కార్డ్బోర్డ్స్ని యూస్ చేసి పొడి sambrani ఉంటుంది కదా, పొడి sambrani అయితే యూస్ చేస్తున్నాము. పొడి sambrani ఇప్పుడు ప్యాకెట్స్లలో దొరుకుతుంది, లేకుంటే మనం తీసుకోవచ్చు కదా గుగ్గీలో మైసచ్చి ఇట్లాంటివి తీసుకొని మనం ఒక బాక్స్లో పెట్టి మంచిగా పొడిగా చేసి ఒక బాక్స్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు dhoop cups, dhoop sticks, dhoop sticks పర్లేదు, కానీ ధూప్ కప్స్ అంటి అంటించిన తర్వాత ధూపం అంతా వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఒక స్మెల్ వస్తుంది, అది ఎంత గలీజ్ ఉంటుంది అంటే అసలు స్మెల్ పడదు అసలు. దానికన్నా ఇది బెటర్ అనిపించింది నాకు. ఇంకా ఈ ఐడియా బాగుంది కదా, బొగ్గుల కన్నా ఈ కార్డ్బోర్డ్ తీసుకొని మంచిగా పొడి sambrani తీసుకొని sambrani dhoopam వేస్తే ఎంత బాగుంటుందో. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఏదైనా దో దోమలు అట్లాంటివి ఉంటే అవి కూడా ఉండకుండా అవుతుంది అనమాట. అందుకే అప్పుడప్పుడు మనం ఇట్లా sambrani dhoopam వేస్తే బాగుంటుంది, ఇంకా ఈజీగా వేసుకోవచ్చు. కాబట్టి ఇది మాత్రం మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే కార్డ్బోర్డ్ మాత్రం కొంచెం అందంగా ఉండేదైతే తీసుకోండి, ఇంకా ఈజీగా అయితే వేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అంతే అండి ఈ వీడియో. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please subscribe my channel.